Hello, welcome to our channel. Uddanam నీటి ప్రాజెక్ట్ అన్నది ఒక మహాద్భుతం. ఆ నీటి ప్రాజెక్టు వలన ఎనిమిది లక్షల మంది ప్రజలు మంచినీరు తాగబోతున్నారు. పరిశుద్ధమైన నీటిని వారు పొందబోతున్నారు ఈ ప్రాజెక్టు వలన. ఈ ప్రాజెక్టు చరిత్ర మొత్తం మీకు చెప్తాను. అసలు ఉద్దానం అన్న ప్రాంతం ఎక్కడుంది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, రీసెర్చ్ ఏం చెప్తున్నారు, ఎందువల్ల కిడ్నీ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి అక్కడి వారికి అన్నది కూడా నేను చూస్తే ఇక్కడ కొందరు రీసెర్చ్ చేశారు. Thanks to all the gentlemen and ladies who have done a great research and contributed for the Uddanam kidney issue. ఎందుకు అన్నది వాళ్ళు పరిశోధనలు చేసి ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్దానం అన్నది ఎక్కడుంది అంటే శ్రీకాకుళం జిల్లాలో ఏ ఏ ప్రాంతాలను కలిపితే అంటే ఏ మండలాలంటే ఇచ్చాపురం, కంచిలి, కావిటి, సోంపేట, వజ్రపు కొత్తూరు, వీటన్నిటినీ కలిపి ఉద్దానం అంటారు. అండ్ ఉద్దానంలో చాలా మంది కిడ్నీ సంబంధిత వ్యాధులతో చనిపోయారు. మామూలుగా కిడ్నీ సమస్యలు రావడానికి మెయిన్ రీజన్స్ వచ్చేసి డయాబెటీస్ అంటే మధుమేహం, హైపర్ టెన్షన్ వల్ల అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడం వల్ల కిడ్నీ సంబంధిత వ్యాధులు వస్తాయి. కానీ ఇక్కడ కొందరు రీసెర్చర్స్ అంటే డాక్టర్స్, వాళ్ళ పేర్లు చెప్తాను, రవిరాజు తాతపూడి అనే ఆయన ఆధ్వర్యంలో ఒక పది పదిహేను మంది కలిసి రీసెర్చ్ చేశారు. క్రాస్ సెక్షనల్ స్టడీస్ అంటారు. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టడీస్ ఉంటాయి. అంటే ర్యాండమైజ్ కంట్రోల్ ట్రయల్స్ అని, క్రాస్ సెక్షనల్ స్టడీస్ అని. వీళ్ళు క్రాస్ సెక్షనల్ స్టడీస్ చేసి అసలు వీళ్ళు కంక్లూజన్ ఉంటుంది ప్రతి రీసెర్చ్కి. ఆ పేపర్ రీసెర్చ్ పేపర్ కావాల్సింటే మన టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను అండ్ ఆల్సో లింక్ కూడా పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ రీసెర్చ్ పేపర్ కూడా చదవచ్చు. వాళ్ళు చెప్పింది ఏంటంటే మామూలుగా దీన్ని సీకేడి అంటారు, క్రానిక్ కిడ్నీ డిసీజ్. కానీ సీకేడియు అంటే chronic kidney disease of unknown etiology. Etiology అంటే కారణం. Etiology means what is the reason for the disease అని. ఆఫ్ అన్నోన్ ఇటియాలజీ సీకేడియు అని చెప్పేసి వాళ్ళు ఏదో వేరే కారణం ఉంది, మధుమేహం కానీ, ఏజ్ లేకపోతే సెక్స్, సెక్స్ అంటే జెండర్, ఏజ్ కానీ జెండర్ కానీ కారణం కాదు, diabetes and also hypertension కూడా కాదు. కానీ వాళ్ళు కనిపెట్టింది ఏంటంటే వేరే చోట్ల, ఇప్పుడు శ్రీలంకలో కొన్ని కొన్ని చోట్ల కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఎక్కువ ఉన్న ప్రాంతాలతో చూసుకుంటే ఇక్కడ నాలుగు నుంచి పద్దెనిమిది రెట్లు ఎక్కువ ఉంది. దీని మీద తక్షణం మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదికి పూర్వమే మన ఇండియన్ డాక్టర్స్ వాళ్ళు రీసెర్చ్ చేసి అంటే ట్రయల్స్ నిర్వహించి వాళ్ళు చెప్పిండేది. అండ్ ఆల్సో హార్వర్డ్ టీం కూడా ఒకసారి వచ్చింది, మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. అండ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, అంటే నేను తెలుసుకున్నది ఇక్కడ the reasons for Uddanam nephropathy ఏంటంటే high levels of silica and heavy metals in water. Silica అంటే తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, తెలిస్తే మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. It's a metal. Silica and heavy metals in water, prolonged dehydration, heat stress nephropathy, use of a non steroidal anti inflammatory drug N S A I D అంటారు, అంటే ఐబుప్రోఫెన్ ఇవన్నీ ఉంటాయి కదా అవి. అలాగే gene mutations and high use of pesticides, ఇవి కారణాలు ప్రాథమికంగా అని చెప్పారు. కానీ మన ప్రభుత్వం వాళ్ళు అంటే వాళ్ళు తెలుసుకున్నది ఏంటంటే నీటి సమస్య ప్రధాన సమస్య. ఇక్కడ నీరులో హెవీ మెటల్స్ అండ్ సిలికా ఉంది కాబట్టి ఈ నీటిని తాగడం వల్లే కిడ్నీ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి ఉద్దానం ప్రాంతంలో అని చెప్పేసి నిర్ధారించిన ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుందో, ఎక్కడ ఈ ఉద్దానం ప్రాజెక్టుకి అంటే బీజం పడిందో, ఎవరు శంకుస్థాపన చేశారో, ఎవరు హయాంలో ఇది మొదలుపెట్టారు, ఎవరు కంప్లీట్ చేస్తున్నారు కూడా మీకు కంప్లీట్గా చెప్తాను. దయచేసి పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ వాస్తవాలు కూడా తెలియాలి ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో భాగంగా శ్రీకాకుళం వెళ్ళినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ అక్కడ పేపర్ క్లిప్పింగ్ పెడుతున్నాను చూడండి. తోలుమందం సర్కారు, ఉద్దానంలో చంద్రబాబు ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన ప్రతిపక్ష నేత వైఎస్ జగన్. అధికారంలోకి వచ్చిన వెంటనే కిడ్నీ వ్యాధి బాధితులకు నెల నెలా పదివేల పింఛన్, వ్యాధిగ్రస్తుల కేంద్రీకృత ప్రాంతాల్లో డయాలసిస్ యూనిట్లు, ఆరోగ్యశ్రీ పథకాన్ని వైఎస్ నాటి దశను దాటి అమలు చేస్తాం, పేదవాడు మందుల కోసం ఆస్తులు అమ్ముకునే పరిస్థితి రానివ్వం, కిడ్నీ వ్యాధి బాధితుల విషయంలో చంద్రబాబుకు కనికరం లేదు, బాధితుల అవస్థలు చూసైనా ప్రభుత్వ తీరు మారాలి, ఉద్దానంలో కిడ్నీ వ్యాధి పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయాలి, జగతి గ్రామంలో బాధితులతో ప్రతిపక్ష నేత ముఖాముఖి. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు వారి సమస్యలు విని మీ సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తాను, డయాలసిస్ సెంటర్లు పెట్టాలి, అలాగే రీసెర్చ్ సెంటర్లు పెట్టాలి, అలాగే నీటి సమస్యను తీర్చాలి అని చెప్పేసి వారు ప్లాన్ చేశారు. తరువాత ఏం జరిగిందంటే ఉద్దానానికి సూపర్ వైద్యం అని చెప్పేసి ప్రజాశక్తి వాళ్ళు ఆర్టికల్ రాశారు చూడండి, నాలుగు సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఉద్దానంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి మరో అడుగు పడింది. జూలైలో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో ఇందుకోసం యాభై కోట్లు కేటాయించిన విషయం తెలిసిందే. తాజాగా పలాసలో కిడ్నీ పరిశోధన కేంద్రంతో కూడిన రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి జీవో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాలుగు సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో జీవో విడుదల చేశారు. తర్వాత మన ప్రభుత్వ హయాంలోనే ఈ ప్రాజెక్టుకు భూమి పూజ జరిగింది. దాని గురించి కూడా అక్కడ పేపర్ కటింగ్ పెడుతున్నాం చూడండి. ఉద్దానం కిడ్నీ రోగుల కష్టాలు కడతేరనున్నాయి. వీరిని దృష్టిలో పెట్టుకుని శ్రీకాకుళం జిల్లా పలాస, ఇచ్చాపురం నియోజకవర్గాలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు ఏడు వందల కోట్లతో నిర్మిస్తున్న వైఎస్ఆర్ సుజలధార పథకానికి ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్, పశుసంవర్ధక పాడి పరిశ్రమ మత్స్యశాఖల మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు బుధవారం భూమి పూజ చేశారు. వజ్రపు కొత్తూరు మండలం బెండికొండపై one point five lakhs litres సామర్థ్యంతో ఈ గ్రౌండ్ లెవెల్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను నిర్మించనున్నారు. మంత్రులు మాట్లాడుతూ హీరమండలం వద్ద వంశధార నుంచి వన్ పాయింట్ వన్ టూ టీఎంసీల నీటిని మెలియాపుట్టి వద్దకు తరలిస్తామని తెలిపారు. అక్కడ ఫిల్టర్ బెడ్లతో శుద్ధి చేసిన జలాలను overhead balancing reservoir, ground level balancing రిజర్వాయర్ల ద్వారా రెండు నియోజకవర్గాల్లోని ఏడు మండలాల్లో ఉన్న ఎనిమిది వందల ఏడు గ్రామాలకు పైప్ లైన్ ద్వారా సరఫరా చేస్తామన్నారు. అండ్ మీరు అక్కడ పిక్చర్స్ ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి, అవి నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ నిర్మాణానికి భూమి పూజ జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. చెయ్యాలని తలపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏడు వందల కోట్లు శాంక్షన్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే Uddanam kidney hospital and research సెంటర్కి యాభై కోట్లు శాంక్షన్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. భూమి పూజ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అండ్ ఆల్సో ఈ ప్రాజెక్టు సంబంధించిన ఒకసారి గణాంకాలు చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎన్ని టీఎంసీల నీటిని హీరమండలం రిజర్వాయర్ నుంచి తీసుకున్నారంటే వన్ పాయింట్ వన్ టూ టీఎంసీల నీటిని నూట ముప్పై ఐదు కిలోమీటర్ల మేరకు పైప్ లైన్లు వేసి, భూగర్భ పైప్ లైన్లు వేసి మెళియాపుట్టి మండల కేంద్రంలో ఈ ప్యూరిఫైయింగ్ ప్రాజెక్ట్ని కట్టారు. అంటే అక్కడ ఆ వాటర్ని ప్యూరిఫై చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ అండర్ గ్రౌండ్ పైప్స్ ద్వారా ఎన్ని గ్రామాలకు ఈ వాటర్ని సప్లై చేస్తున్నారు అంటే ఎనిమిది వందల ఏడు గ్రామాలకు. ఎన్ని వాటర్ ట్యాంకులు నిర్మిస్తున్నారు, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులు అంటే ఐదు వందల డెబ్బై ఒక్క వాటర్ ట్యాంక్స్ నిర్మిస్తున్నారు. ఎంత మందికి మంచినీరు అందుతుందంటే దాదాపు ఎనిమిది లక్షల మందికి ప్యూర్ డ్రింకింగ్ వాటర్ని అందిస్తున్నారు ఈ ప్రాజెక్ట్ వల్ల. ఈ ప్రాజెక్ట్ అన్నది ఒక మహాద్భుతం. ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న సమస్యకు శాశ్వత పరిష్కారం కనిపెట్టారు అండ్ ఆల్సో ప్రజలకు మంచి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ దీని మీద కూడా ఇంకా ఇంకా తెలియందేముంది, పచ్చ మీడియా అలాగే pawan kalyan ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళందరూ ఇది చేసింది pawan kalyan అని వాళ్ళు క్రెడిట్ తీసుకుందామని తాపత్రయం, చంద్రబాబు నాయుడు ఏదో చేసినాడని వీళ్ళు క్రెడిట్ తీసుకుందామని తాపత్రయం. ఇంకా ఏం చెప్పాలి చెప్పండి. అసలు ఈ ప్రాజెక్టుకి భూమి పూజ జరిగింది, ప్లానింగ్ జరిగింది, అసలు ఫండ్స్ శాంక్షన్ అయింది, మొత్తం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. నేను ఈరోజు దీని గురించి చూస్తుంటే ట్విట్టర్లో ఈరోజే ఇద్దరు సోదరులు మెసేజ్లు పెట్టారు. ఆ మెసేజ్లు కూడా నేను చదువుతాను చూడండి. ఒక సోదరుడు శాంటు కుమార్ అనే అతను, వారు ఉద్దానం వాళ్ళు, నేను కూడా లైక్ చేసిన ఆయన మెసేజ్ని. సోదరా, నాది ఉద్దానం ప్రాంతం, pawan kalyan అనే వ్యక్తి ఇక్కడ చేసింది ఏమీ లేదు. ఇది సుమారు నలభై ఏళ్లుగా ఉన్న తీవ్రమైన వ్యాధి. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి షో చేసి వెళ్ళిపోయారు తప్ప ఏం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రగా వచ్చి సమస్య తీవ్రతను గుర్తించి చేసినటువంటి పని ఇది అని చెప్పేసి ఎవరో pawan kalyan ఫ్యాన్స్ ఇది మా క్రెడిట్ మా క్రెడిట్ అంటుంటే అతను రాశాడు. అతను ఏ పార్టీ ఏ ఊరు కూడా నాకు తెలియదు, చూశాను. ఉద్దాన ప్రాంత వ్యక్తి కాబట్టి అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు తెలియాలని చెప్పేసి అది చూపిస్తున్నాను. ఇంకొక వ్యక్తి నాకు రిప్లై పెట్టారు, డాక్టర్ ప్రదీప్ గారు, I represent Palasa, అంటే ఆ వ్యక్తిది Palasa, and we acknowledge the individuals instrumental in the success of this project. ఎవరెవరైతే ఈ ప్రాజెక్టు కోసం పనిచేసారో వాళ్ళందరికీ కూడా మా పలాస ప్రాంత ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Enabling its realization for the people of Uddanam. Our gratitude extends to Chief Minister Jagan garu, the driving force behind this initiative. Jaganmohan Reddy గారికి మా ప్రాంతవాసులు ఎప్పటికీ రుణపడి ఉంటారు. వారి రుణం తీర్చుకోలేనిది. వారి బ్రెయిన్ చైల్డే ఈ Uddanam water project and also Uddanam kidney centre and research centre కానీ, డయాలసిస్ సెంటర్ కానీ, లేకపోతే Superspeciality Hospital కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్ అండ్ వారు మొదలుపెట్టారు, వారు ఫినిష్ చేస్తున్నారు అని చెప్పారు. చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ డిసెంబర్ పదహైదవ తేదీ ఉద్దానం ప్రాజెక్ట్ని ప్రారంభించబోతున్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలకు ఏదైనా మంచి చేస్తే మనం పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి, లక్ష మందికి చెప్పాల్సిన బాధ్యత మనకుంది. అండ్ దీనివల్ల మనకు పేరు వచ్చిందా లేకపోతే గొప్పలా అవి ఇవా, దానివల్ల పది ఓట్లు వచ్చినా అనేది కూడా నేను ఎప్పుడు ఆలోచించను. పేద ప్రజలకు మంచి జరిగి కిడ్నీ సమస్యలతో చనిపోయే వారి సంఖ్య తగ్గితే, వారికి మంచినీరు అందడం వల్ల వారు ఎక్కువ కాలం జీవిస్తే ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయినట్లు. And we wish people of Uddanam will have a pure drinking water and they will live a healthy life. మనకు కావాల్సింది కూడా అదే. ఇదేదో ఓట్లు వస్తాయనో లేకపోతే పేరు వస్తుందో గొప్ప వస్తుందో కాదు, కానీ చేసిన వారికి మాత్రం thanks చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి ఫినిష్ చేసి జాతికి అంకితం చేస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరఫున, రాష్ట్ర ప్రజలందరి తరఫున thanks చెప్తూ అక్కడ ప్రజలు బాగుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకున్నాం. Thank you.